సార్ నమస్తే. ఈ యాక్సిడెంట్ ఏ విధంగా జరిగిందని మీరు భావిస్తున్నారు? అసలు ఈ వ్యక్తి ఎవరు, ఏంటి, ఈయనకున్నటువంటి విధి విధానాలు ఏంటి?
ఇప్పుడు మీరు చూస్తున్న వ్యక్తి అయితే నిన్నటి నుంచి జరుగుతున్నటువంటి సందర్భాన్ని బట్టి ఈ praveen pagadala గారు అనేటువంటి వ్యక్తి సామాన్యమైన వ్యక్తి కాదు. ఆయన ఒక సైన్యం. క్రిస్టియన్సీకి అదేవిధంగా క్రైస్తవ ప్రపంచానికి ఆయన ఒక సైన్యం అనమాట. అయితే ఆయన ఒక సామాన్యమైన వ్యక్తి కాదు. ఎలాంటి వ్యక్తి అంటే అమెరికాతో సహా అమెరికాలో కూడా దేవుని వాక్యాన్ని అందించేవారు ప్రపంచవ్యాప్తంగా. ఓన్లీ ఇండియా కాదు, ప్రపంచవ్యాప్తంగా, వరల్డ్ ప్రపంచవ్యాప్తంగా వాడబడే దైవజనుడు. అయితే ఆయన మరణానికి చాలామంది అంటున్నారు, చాలా భయంకరంగా చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. మందు తాగారని రకరకాలుగా కామెంట్ చేస్తున్నారు, కానీ చాలా తప్పు.
అది వాస్తవం అంటారా? అసలు మందు తాగింది అనేది ఏమైనా వాస్తవాలు అంటారా?
అసలు అవకాశం లేదండి. ఎందుకంటే ప్రపంచంతో పోరాటం చేసే సేవకుడు, ప్రపంచంతో మతోన్మాదంతో పోరాటం చేసే సేవకుడు యథార్థంగా బ్రతకకుండా ఒక మాట కూడా బయటకు రానివ్వడు కాబట్టి ఆ అవకాశమే లేదు.
అసలు ఎలా అయింది ఇది యాక్సిడెంట్ అంటారా లేకపోతే హత్య అంటారా? మీ యొక్క కోణం ఏంటి అసలు?
యాక్సిడెంట్ అంటే నిజానికి చెప్పాలంటే చాలామంది యాక్సిడెంట్ యాక్సిడెంట్ అని అంటున్నారు. యాక్సిడెంట్ అయితే దానికి సంబంధించిన విషయాలన్నీ అక్కడ కనిపించాలి. కానీ అక్కడ ఎవిడెన్స్ ఏ విధమైనటువంటి ఎవిడెన్స్ సరిగ్గా కనిపించట్లేదు. కనిపించకపోగా ఏ విధమైనటువంటి అన్నీ అనుమానంగానే కనిపిస్తున్నాయి.
అంటే అనుమానం అని అంటే మీకు ఏ విషయంలో అనుమానం అనిపించింది?
మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. ఒక ఫోటోలోనేమో బండి మీద పడి ఉంది, ఇంకో ఫోటోలోనూ బండి పక్కన ఉంది, స్పెట్స్ పక్కన ఉంది, తర్వాత హెల్మెట్ కూడా తీసి పక్కనట్టు ఉంది, కింద ఉన్న బండిని కూడా స్టాండ్ వేశారు. మీరు సాధారణంగా మామూలుగా ఎవరైనా యాక్సిడెంట్ జరిగితే రోడ్డు మీద పోలీసు వచ్చి ఒక ప్లానింగ్ వేస్తారు, ఒక ముగ్గేస్తారు.
అది కూడా పోలీసు వాళ్ళు అక్కడికి వెళ్ళారంటారా? ఆ ప్లేస్కి ఇప్పటి వరకు పోలీసు వాళ్ళు వెళ్ళారా లేదా? అక్కడ ఉన్న ఆధారాలు పోలీసు వాళ్ళ ఆధీనంలో ఉన్నాయా లేకపోతే ఏంటి, ఎలా ఉంది అక్కడ పరిస్థితి?
అక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే అది తెల్లవారుజాము జరిగింది. అయితే పబ్లిక్ వెళ్ళే లోపు అక్కడ వెళ్ళి కొంతమంది మొత్తం గప్సిప్ చేసేసినట్టుగా అక్కడ సమాచారం.
అంటే ఎంత ఈ విధంగా అంటే నేషనల్ వేజ్లో ఇంత ఘర్షణ జరుగుతున్నా కూడా ఇప్పటికీ కూడా పోలీసు వాళ్ళు అక్కడ క్లూస్ టీమ్ ఏది వెళ్ళలేదు. అక్కడ వాళ్ళకి సంబంధించినటువంటి క్లూస్ అంటే పోలీసు వాళ్ళు సిద్ధపరిచిన ఏం చేయలేదు అనేది మాకు వినికిడి. అది వాస్తవం అంటారా?
నిజానికి మన క్రైస్తవ పెద్దలు ఎవరైతే ఉన్నారో చాలామంది పెద్దలు వచ్చారు, పెద్ద పెద్ద సేవకులు వచ్చారు. వాళ్ళు పోలీసు వారికి స్ట్రాంగ్గా చెప్పారు, సరిగ్గా ఎంక్వైరీ చేయండి, సరైన సమాచారం అందించమంటే వాళ్ళ నిన్నటికాల సమయం నుంచి కూడా వాళ్ళు చెప్పేది ఒకటే ఒకటి, మేము న్యాయంగా చేస్తాం, మీకు ప్రతి ఎవిడెన్స్ పక్కాగా మీకు మేము అందిస్తాము.
మీకు ఇక్కడ న్యాయం కనిపిస్తుంది అంటారా? డిపార్ట్మెంట్ నుంచి నిజంగా న్యాయం జరుగుతుంది అంటారా మీరు?
క్రైస్తవుడు ఎప్పుడు కూడా దేవుడి మీద నమ్మకం పెట్టుకుని మాట ఇచ్చిన వారి మీద న్యాయం నమ్మకం పెట్టుకుని ఉంటాడు, జరుగుతుంది అన్న అదంతా ఇంకా దేవుడు చూడాలి.
అంటే పొలిటికల్గా ఇప్పటివరకు ఎవరైనా వచ్చారా? అంటే స్థానిక ఎమ్మెల్యే కానివ్వండి, లేకపోతే హోమ్ మినిస్టర్ కానివ్వండి, ఇలా ఎవరైనా వచ్చారా? మీకు ఏమన్నా విషయం తెలియజేశారా లేదా?
పొలిటికల్గా అంటే కొంతమంది వచ్చారు, ఆదివాసు గారు ఎవరో వచ్చారు. మేమైతే మా పోస్ట్ మార్టం రూమ్ దగ్గర ఉన్నాం. ఖచ్చితంగా వచ్చారు. వచ్చిన వారు ఖచ్చితంగా వచ్చారు. వారికి స్పందన తెలియజేశారు. అదే కాకుండా ముస్లిం సహోదరులు కూడా వచ్చారు. సఫీ గారు కూడా వచ్చారు.
అంటే మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని భావిస్తున్నారా?
భావిస్తున్నాం. మరి ఒక దైవ సేవకుడిగా, ఒక క్రైస్తవుడిగా న్యాయం జరిగిస్తారని మేము మనం భావిస్తున్నాం. ఆ నమ్మకం పెట్టుకుని ఉన్నాం కాబట్టి శాంతంగా ఉన్నాం. ఇదే విషయం ఎవరిలో అన్నా జరిగితే ఈ పాటికి బస్ స్టాండ్లు పడగొట్టడం, షాపులు పడగొట్టడం చాలా జరుగుతాయి. కానీ మేము శాంతంగా దేవుని మీద భారం వేసి మాకు మాట ఇచ్చిన వారి మీద నమ్మకంగా ఉన్నాం.
మరి మీ ముందస్తు కార్యక్రమాలు ఏ విధంగా ఉంటాయి అనుకుంటున్నారు? ఈ పోస్ట్ మార్టం జరిగిన తర్వాత మీరు ఊహించింది రాలేదు అంటే మీ కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది?
ఊహించింది రాకపోతే ఏ విధంగా ఉంటుందంటే, ఆల్రెడీ నిన్నటి కాల సమయంలో క్రైస్తవులు పెద్దలు వచ్చారు. వచ్చి పోస్ట్ మార్టంలో రిపోర్ట్లో గనక వచ్చింది వచ్చినట్టుగా చెప్పకుండా తేడాగా చెప్తే ఎలాగుంటుందన్నది మేము పబ్లిక్లో చూపెడతామన్నారు.
Thank you అండి. Thank you very much.